హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీనిధిని. అందరికీ ముందుగా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మేమైతే కర్మన్ఘాట్ హనుమాన్ టెంపుల్కి వెళ్ళాము. మేమైతే వెనక నుంచి కాకుండా ముందు నుంచి వెళ్దామని అనుకున్నాము, కానీ ముందు చాలా క్రౌడ్ ఉండడం వల్ల వెనకాల నుంచి వెళ్ళాము ఫ్రెండ్స్. వెనకలో కూడా చాలామంది క్రౌడ్, మొత్తం క్రౌడ్ క్రౌడ్గా ఉంది. కానీ ఎలాగో అలాగా వెనకాలనే బాగుందని మేము వెనకాల నుంచి వెళ్ళాము. టూ అవర్స్ తర్వాతకి మేము దర్శనం చేసుకున్నాం ఫ్రెండ్స్. ముందు కొంచెం లైన్ క్లియర్గా ఉందనుకొని ముందుకు వెళ్ళాము, కానీ అక్కడ ఎవ్వరు రానివ్వటం లేదు ఫ్రెండ్స్ మిడిల్లో. అందుకని మళ్ళీ వెనక్కి వచ్చి నిలబడ్డాము. అందులో మళ్ళీ టెన్ మినిట్స్ లేట్ అయిందన్నమాట. మా మమ్మీ చూడండి ఫ్రెండ్స్, నేను మా తమ్ముడు అంటే రిక్కీ, బిట్టు, మా చెల్లి ఎక్కడ తప్పిపోతామో అని చెప్తుంటే మైక్లో భయపడుతూ అందరినీ గట్టిగా పట్టుకుంటుంది. మా డాడీ మా మమ్మీ కూడా అలాగే ఎక్కడికి వెళ్ళకుండా మా దగ్గరే ఉన్నారు చూడండి. మేము అందరం అయితే లైన్లో నిలబడ్డాము. చాలా సేపటి తర్వాతకి మేమైతే దర్శనం చేసుకున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా హనుమాన్ టెంపుల్కి వెళ్ళుంటే మా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే.